Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూసినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.
లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టమన్నానా? కొట్టలేదు.
అలాగే ఈరోజు అయితే డే టెన్ పుషప్ ఛాలెంజ్ అనమాట. So day ten pushup challenge complete చేస్తూ dailyroutine బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు అయితే సాటర్డే వీళ్ళకి హాఫ్ డే స్కూల్ అనమాట. రాత్రి నేను మెసేజ్ చూడలేదు. సెవెన్ థర్టీ నుంచి twelve thirty school morning section. నేను చూడలేదు మెసేజ్. ఇంకా వేస్తాను.
అయ్యో
ఆటో ఏమో వచ్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళు నేనే డ్రాప్ చేయాలి. ఏం చేస్తా, ఏం చేయలేని పరిస్థితి. చేస్తున్నాను.
అది గెలిచింది.
దీనికి పెట్టండి, దీనికి ఓపిక లేదు.
అమ్మ
దీనికి పెట్టండి రా, దీనికి పెట్టు.
అది తినేసి వచ్చేసాను. గెం ఎలా తెలిసింది? కుక్కలు మంచి కుక్కలు.
నాన్న.
తినేస్తున్నాను. అన్నం మందు బాగుంది. ఉంచే మీరు పిండి
పిండ అంటే
రేపు నుంచి అంటారు.
లక్ష్మికి డ్యూటీ ఉంది, డ్యూటీకి వెళ్తుందండి. మరి పిల్లలకి అయితే అట్లేస్తాము. అది తలకం నేను వేస్తాను. నువ్వు తిని అన్నం తిని. లక్ష్మి రోజు పెరుగన్నమే తింటుంది. పెరుగన్నం అంటే ఇప్పుడు పెరుగన్నం మామూలుగా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అదే పొలం నుంచి అదే పొలం నుంచి పండించిన రైస్ తెస్తే మాత్రం గంజన్నమే తింటుంది అనమాట డైలీ.
కొద్దిగా అన్నం ఒక్కొక్కరు.
ఏదైనా పొలంలో పండించిన రైస్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఏ కూర కలుపుకొని తిన్నా మంచి టేస్ట్ వస్తుంది పొలంలో పండించిన బియ్యం. అంటే కోటెడ్ కాకుండా ఉన్న బియ్యం అన్నమాట అవి, అందుకే అంత టేస్ట్ వస్తుంది. బాగుందా? గింజన్నంతో అట్టు పాలకూర పప్పు.
ఓకే.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న వ్లాగ్ అనమాట. ప్రతిరోజు మాకు మార్నింగ్ ఏ విధంగా నడుస్తుందో మార్నింగ్ వ్లాగ్ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye.